అతి సర్వత్రా వర్జయేత్. అంటే ఏదైనా కూడా శృతి మించొద్దు, మోతాదు మించొద్దు. ఒక లెవెల్‌లో ఉండాలి. అంటే ఒక లెవెల్‌లో ఉన్నంత వరకు ఏదైనా మంచిదే అవుతుంది. ఒక లెవెల్ దాటిన తర్వాత మనం మంచిదనుకునే ఏదైనా కూడా మనకు చెడు చేస్తుంది. ఉదాహరణకి ఒకరికి దానం చేయడం అనేది మన దృష్టిలో మంచి పని. కానీ ఎంత దానం చేయడం? సపోజ్ అడుక్కునే వాళ్ళొచ్చారనుకుందాం. మీరు ఒక రూపాయి ఏసారు. ఓకే. గుడ్. అయిపోయింది. లేదు, మీరొక రూ. 10 ఏసారు. అవతల వాళ్ళు మీరు దేవుడయ్యా అన్నట్టు చూస్తారు. సపోజ్ మీరు రూ. 100 ఏసారు. రూ. 100 ఏసేసరికి వాళ్ళకెక్కడో కొంచెం అనుమానం వస్తుంది. తీసుకున్న వాళ్ళకి గూడా. ఎందుకు కారణం లేకుండా రూ. 100 దానం చేశాడు అని. అంటే మీరు ఫ్రస్ట్రేషన్‌లో గాని, చికాకులో గాని ఉన్నట్టుగా వాళ్ళకి అర్థమైపోద్ది. అయినా కానీ మీరు దేవుడు అన్నట్టుగానే చూస్తారు. సపోజ్ రూ. 1,00,000 ఇవ్వండి. ఖచ్చితంగా నేచురల్‌గా లేదు సిట్యుయేషన్. సపోజ్ మీ ఆస్తి మొత్తం రాసిస్తే మిమ్మల్ని పిచ్చోడంటారు. అంటే దానం చేయడం గొప్పదైనా కూడా ఒక లిమిట్ ఉంటుంది. అలాగే ఏదైనా కానివ్వండి, జీవితంలో మోతాదు మించొద్దు, శృతి మించొద్దు.